హాయ్ గైస్, అందరికీ నమస్తే. ఈరోజు Indian Darbar multi cuisine రెస్టారెంట్కి అయితే వచ్చా. ఇది మన Narayanguda మెయిన్ రోడ్డు దగ్గర ఉంటుంది. పిల్లర్ నెంబర్ వచ్చేసి B1150. And లోపట ఎలా ఉంటుందో మొత్తం చూపిస్తా. హోటల్ నిజంగా నెక్స్ట్ లెవెల్ ఉంది హోటల్ మాత్రం. లోపట ఉన్న ambience and family section and private section ఇవన్నీ ఉన్నాయి. అండ్ లోపల అంబియన్స్ చూసాకైతే నిజంగా మైండ్ పోద్ది. అండ్ ఇక ఫుడ్ కూడా మేము ఆర్డర్ చేసినాం, అవన్నీ వస్తుంది. మొత్తం నేనైతే ఫుల్ మొత్తం తీస్తా, లాస్ట్ వరకు చూడండి. ఇప్పుడు నేను ఉన్నది వచ్చేసి ఇది ఫ్యామిలీ సెక్షన్ చూడండి. ఇదంతా అంటే లోపల అంబియన్స్ అయితే నెక్స్ట్ లెవెల్ అసలు. అండ్ క్లీన్ గా నీట్ గా చాలా అంటే చాలా బాగుంది. ఇంకా చాలా లోపల ఉన్నాయి, ఇంకా చూపిస్తా. ఇదిగోండి చూడండి లోపల ఎలా ఉందో, ఎంత క్లీన్ గా అండ్ నీట్ గా ఎంత లగ్జరీగా ఉందో చూడండి. నెక్స్ట్ లెవెల్ అసలు. నేను ఇంతవరకు ఫస్ట్ టైం అన్నట్టు ఇలాంటి హోటల్కి రావడం. ఇంకా లోపల ప్రైవేట్ సెక్షన్ చూపిస్తా రండి. ఇది వచ్చేసి ప్రైవేట్ సెక్షన్, ఇక్కడ చూడండి. అండ్ మనకైతే ఎంత మంచిగా లైటింగ్ తోటి అండ్ ఎంత క్లీన్గా నీట్గా ఉందో చూడండి. అండ్ మేమైతే ఇద్దరమే ఉన్నాం కాబట్టి అక్కడ బయట కూర్చుంటున్నాం. ఇప్పుడు నేను ఏమేమి ఆర్డర్ చేశానో చూపిస్తా. ఇవన్నీ ఇప్పుడు నేను ఆర్డర్ చేసినాయి అండ్ వీటి నేమ్స్ ఏంటో చెప్తా ఏంటండి. Darbar special Saudi champion చూసారుగా ఎలా ఉందో. ఇదొకటి. And lychee, blueberry and mutton biryani, chicken biryani, chicken hot and soup and chicken corn soup. ఇది వచ్చేసి మటన్ పత్తర్కా గోష్ and fried chicken, butter garlic prawns, కుబానికా meetha and fruit salad. ఇవైతే ఆర్డర్ చేసాం. అండ్ వీటి టేస్ట్ ఎట్లుందో ఇప్పుడు ఒక్కొక్కటిగా తిని అయితే చెప్తా. ముందుగా chicken hot and sour soup taste బాగుంది. నేను ఆల్మోస్ట్ ఎక్కడికి వెళ్ళినా ఫస్ట్ ఇదే టేస్ట్ చేస్తా. నిజంగా టేస్ట్ అయితే బాగుంది. అండ్ రీసెంట్గా ఒక హోటల్కి పోతే చికెన్ కార్న్ సూప్ ట్రై చేసా, నాకు చాలా బాగా నచ్చింది. అందుకే ఇది మళ్ళీ ఆర్డర్ చేసుకున్నా. నిజంగా ఇదైతే నాకు ఫేవరెట్ అయిపోయేది అంటుంది, అంత టేస్ట్గా ఉంది నిజంగా. ఇప్పుడు మటన్ పత్తర్కా గోష్ టేస్ట్ చేస్తా. అసలు మటన్ చాలా తక్కువ కదా, ఇది ఫస్ట్ టైం అన్నట్టు కొంచెం ఎట్లుంటుందో అని టేస్ట్ చేస్తాను. బాగుందా? నిజంగా బాగుంది.
మటనే తిన్నాను నేను కరెక్ట్, కానీ ఇది టేస్ట్ అయితే నిజంగా నెక్స్ట్ లెవెల్. ఫస్ట్ టైం అన్నట్టు, ఎప్పుడు ఏ రెస్టారెంట్కి వెళ్ళినా చూడలేదు, ఇక్కడే ఫస్ట్ టైం చూసాను.
వీళ్ళకి స్పెషల్ ఐటమ్ ఇది.
ఫ్రై చికెన్ నార్మల్గా టేస్ట్ చేద్దాం. బాగుంది. ఈ క్రిస్పీ ఉంది ఇది, చాలా బాగుంది. ఇప్పుడు బటర్ గార్లిక్ ప్రాన్స్ అయితే టేస్ట్ చేస్తా. బాగుంది. ఇప్పుడు biryani టేస్ట్ చేద్దాం. అండ్ ఇది మటన్ biryani. ఇప్పుడు నేనైతే ఫస్ట్ చికెన్ biryani టేస్ట్ చేస్తున్నా. ఓకే, పీస్ మంచిగా, అబ్బా మంచిగా దమ్ అయింది, ఊరికే ఊడిపోతుంది. అదేంటో ఎక్కడికి పోయినా biryani తినకపోతే ఉండలేము. బాగుంది biryani అయితే నిజంగా చాలా బాగుంది. పీస్ అయితే చాలా మెత్తగా మంచిగా ఉంది. ఇది మటన్ biryani. ఇప్పుడు దీన్ని టేస్ట్ చేస్తా. బా, నిజంగా మటన్ biryani చాలా బాగుంది. పీస్ అయితే చాలా అంటే చాలా బాగుంది. చెప్పే కదా నేను మటన్ అసలు ఆల్మోస్ట్ చాలా తక్కువ తినడం. ఇలాంటి పీసులు ఇలా దమ్ అయినట్టుగా ఇలా ఉంటే తింటా. అండ్ ఇదైతే టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్. మటన్ biryani చాలా అంటే చాలా బాగా నచ్చింది.
మోక్టైల్స్లో ఇది లీచీ బ్లూబెర్రీ. ఇప్పుడు వీటిని టేస్ట్ చేద్దాం. అండ్ లీచీ ఫ్రూట్ తెలుసుగా, వేరే. చాలా బాగుంది, చల్లగా ఉంది. నెక్స్ట్ ఇది Indian Darbar special Saudi champion. And దీన్ని టేస్ట్ చేస్తా. దీంట్లో అన్ని ఫ్రూట్స్ అన్నీ మిక్స్ చేసి ఉన్నాయి. గ్లాసులలో అబ్బా బాబా, స్పెషల్ అంటే నిజంగా స్పెషల్గా ఉంది. మొత్తం లేబట్టి తాగుదాం అనిపిస్తుంది నిజంగా. చాలా అంటే చాలా టేస్టీగా, కూల్ డ్రింక్స్ కంటే 100 రేట్లు బెటర్. అండ్ మనకు ఫ్రూట్స్ అండ్ ఇంత మంచి టేస్ట్ నాకు తెలిసి దొరకదు. ఎప్పుడన్నా వస్తే మాత్రం పక్కా ఇది మాత్రం ట్రై చేయకుండా పోకండి. మా కెమెరామ్యాన్ చూస్తాను, మొత్తం నేనే తాగుతా అంటాను. లాస్ట్లో ఈ ఫ్రూట్స్ అన్నీ తింటా. ఆ లాస్ట్లో కుబానికా మీటా నేను ఇంతవరకు ఎప్పుడు ట్రై చేయలేదు ఇది, అంటే ఎక్కడ తినలేదు కూడా. నేను టేస్ట్ చేస్తున్నా ఇది ఫస్ట్ టైం. బాగుంది. ఇది ఫ్రూట్ సలాడ్. ఓ బాబాయ్, కింద పోయేటట్టుంది. ఏమన్నా ఉందా? వేరే చాలా బాగుందా.
టేస్ట్ బాగుంది, నిజంగా చాలా బాగుంది. ఇక్కడ టేక్ అవే కూడా అవైలబుల్ ఉంది. అంటే లోపల ప్రైజెస్కి ఇక్కడ ప్రైజెస్కి డిఫరెన్స్ చెప్తా. టేక్ అవేకి చాలా అంటే చాలా డిఫరెన్స్ ఉంటుంది. అండ్ లోపల ప్రైస్ వచ్చేసి biryani, ఇప్పుడు ఎగ్ biryani వచ్చేసి 179 ఉంటుంది లోపల. ఇక్కడ టేక్ అవే అయితే 100 రూపీస్ ఓన్లీ. అలాగే సింగిల్ పీస్ biryani ఉంటుంది, అది లోపల వచ్చేసి 169 రూపీస్. కానీ ఇక్కడ టేక్ అవేకి అది 100. స్పెషల్ చికెన్ biryani లోపల సిట్టింగ్ అయితే 349 రూపీస్, అదే ఇక్కడైతే 220 రూపీస్ ఓన్లీ. అండ్ లోపల చికెన్ biryani ఫ్యామిలీ ప్యాక్ వచ్చేసి 600 రూపీస్, అదే ఇక్కడైతే చూసుకోండి 450 రూపీస్ ఓన్లీ. లోపటికి ఇక్కడికి అండ్ ప్రైజెస్ చేంజ్ చూసిల్లు కదా. అంటే మనం సిట్టింగ్ చేసి సిట్టింగ్ కూర్చొని తినడానికి అండ్ బయట టేక్ అవేకి డిఫరెన్స్ ఎట్లా ఉందో. మనకు రెండు ఆప్షన్స్ ఉన్నాయి, టేక్ అవే ఉంది, సిట్టింగ్ ఉంది. మనకి ఏది కావాలంటే అది. మనకి ఏదైనా తీసుకుపోయి తినాలనుకుంటే ఇది. అండ్ తక్కువ ప్రైస్లో, చాలా తక్కువ ప్రైస్లో. లోపల కూడా చూసారు కదా ఎలా ఉందో, చాలా అంటే చాలా బాగుంది అసలు. నేను ఇంతవరకు ఎప్పుడు ఇంత రాయల్ లుక్తో అయితే నేను ఎప్పుడు చూడలేదు. అండ్ నిజంగా చాలా బాగుంది. లోపల ఉన్నదానికి మనం పెట్టే ప్రైస్కి చాలా అంటే చాలా డిఫరెంట్ ఉంటుంది. చాలా తక్కువ బడ్జెట్లో మీరు ఎప్పుడైనా ఈ దగ్గరలో ఉంటే లేదా ఎప్పుడైనా బెస్ట్ ఫుడ్ తినాలనుకుంటే ఇక్కడికైతే పక్కా రావాల్సిందే మీరైతే. Indian Darbar multi cuisine restaurant and పక్కా ఇక్కడికి వస్తే మాత్రం మీకు బెస్ట్ అంటే బెస్ట్ ఫుడ్ అయితే మీకు అయితే దొరుకుతుంది. సో గైస్ ఈ వీడియో అయితే ఇంతే. అండ్ మర్చిపోకుండా అందరూ ఒక లైక్ వేసుకోండి, ఈ రెస్టారెంట్ని అయితే విజిట్ చేయండి. బెస్ట్ ఫుడ్ అంతే, మళ్ళీ మర్చిపోరు.